ఒక చల్లని సాయంత్రం ఊరి మనుషులు కొందరు రచ్చబండ దగ్గర నించొని వాళ్ళ వాళ్ళ జీవితాల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అదే సమయంలో ఒక యువజంట కొత్తగా ఊళ్ళోకొస్తూ కనిపించటంతో అందరూ వాళ్ళని ఆశ్చర్యంగా చూస్తారు.
ఒసే సీతమ్మ, ఈ మొఖాల్ని ఎక్కడో చూసినట్టు గుర్తు కూడా రావట్లేదే. వీళ్ళు మన ఊరోళ్ళేనా? పైగా సంచులు పట్టుకుని వస్తున్నారు. కొంపదీసి ఎవరింటికైనా కొత్తల్లుడు వస్తున్నాడంటావా? కొత్తల్లుడైతే కనీసం ఆ అమ్మాయి అయినా మనకు తెలిసి ఉండాలి కదా. మన ఊరికి కొత్త జంట వచ్చినట్టుంది. ఇక్కడే ఉండు, ఎవరో ఏంటో ఆరా తీసొత్తాను
అని సుబ్బమ్మకి చెప్పి సీతమ్మ ఆతురతగా కొత్త జంట దగ్గరికి వెళ్తుంది.
అబ్బాయి, ఎవరు మీరు? మా ఊరికి కొత్తగా వచ్చినట్టున్నారు. ఎవరింటికొచ్చారేంటి?
ఈ ఊర్లో రామిరెడ్డి ఇల్లెక్కడండి?
ఆ సందు చివరున్న ఇల్లే. అయినా వాళ్ళెవరు ఇక్కడ ఉండట్లేదు. కొన్నేళ్ల క్రితమే వాళ్ళ కొడుకు దగ్గర ఉండాలని పట్నానికి వెళ్ళిపోయారు. మీరు రామిరెడ్డి తరపోళ్ళ వాళ్ళ కోసం వచ్చారా?
మేమొచ్చింది రామిరెడ్డి ఇంటికే అండి, కానీ వాళ్ళ కోసం కాదు, వాళ్ళ తరపు వాళ్ళం అంతకన్నా కాదు అని చెప్పి తన భార్యను తీసుకుని అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు అతను.
ఇదిగో ఇదిగో అబ్బాయి అబ్బాయి ఇంతకీ మీ పేర్లైనా చెప్పండి. అలా పేర్లు కూడా చెప్పకుండా వెళ్తే ఎలాగూ?
నా పేరు శివ అండి, ఈవిడ నా భార్య సత్య. సరే నేను వెళ్తాను అని చెప్పి క్షణం కూడా ఆలస్యం చేయకుండా శివ సత్యాన్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సీతమ్మ రచ్చబండ దగ్గరికి వచ్చి వాళ్ళ గురించి చెప్తూ ఉంటుంది.
ఏమే సీత, చూసావా ఎంత పొగర కాకపోతే వాళ్ళట్టాంటి సమాధానాలు చెప్తారు. ఎలాగైనా సరే వాళ్ళ పొగరు దించెయ్యాలి. ఎక్కడికి పోతారు? మా నూర్లే కదా ఉంటారు. సరే సరే, ఇంటికి వెళ్దాం పద. లేదంటే మనింట్లో మన మొగ్గుళ్ళు అరుపులు కేకలు పెట్టి మొనగాళ్ళైపోతారు మళ్ళీ. అవునవును, వాళ్ళెంత తిరిగినా ఎంత అర్ధరాత్రులు ఇంటికొచ్చినా మనమేమి అనకూడదు. మళ్ళీ దానికి కారణం ఉందని చెబుతారు. మనం చీకటి పడిన తర్వాత ఇంట్లో కనిపించకపోతే మాత్రం మళ్ళీ మన మీదే అరుస్తారు.
అనగానే వాళ్ళిద్దరూ నవ్వుకొని అక్కడి నుంచి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాతి రోజు ఉదయాన్నే సీతమ్మ సుబ్బమ్మ ఇంటి ముందు ప్రత్యక్షమవుతుంది.
అబ్బా, వచ్చావా? నేనే నీ దగ్గరకు వద్దామని అనుకుంటున్నాను. ఇంట్లో పని వల్ల కాస్త ఆలస్యం అయ్యింది. ఎవరొస్తే ఏంట్లే, పని ముఖ్యం మనకి. ముందు పద, కొత్త జంట ఇంటికెళ్ళి వాళ్ళెవరో ఏంటో అసలు ఎందుకొచ్చారో తెలుసుకుందాం
అని ఇద్దరూ కలిసి శివ ఉంటున్న ఇంటికి వెళ్తారు. కానీ అక్కడ ఎవరూ కనిపించలేదు. కేవలం వాళ్ళు నడిచిన దారి, ఇంట్లో కొంచెం స్థలం మాత్రమే శుభ్రంగా ఉంది.
సీత, వీళ్ళొక్క రాత్రి ఇక్కడ ఉండడానికి వచ్చారా, లేదంటే ఇక్కడే ఉండాలనుకుని వచ్చారా? ఇన్ని నెలల నుండి ఎవరూ లేకుండా ఉన్న ఇల్లు కనీసం శుభ్రం చేసుకోవాలని తెలీదా ఇళ్ళకే? అవును, ఇంతకి వీళ్ళు ఎక్కడికి వెళ్ళారంటావు?
ఏమో నాకు మాత్రం ఏం తెలుసు, ఎదురు చూద్దాము, ఎప్పుడో ఒకప్పుడు రాకుండా పోతారా ఏంటి? అవునవును కదా, అది కూడా నిజమే
అని ఇద్దరూ వాళ్ళ కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఎంతకీ రాకపోవటంతో ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ వాళ్ళ ధ్యాసంతా కొత్తగా వచ్చిన శివ వాళ్ళ మీదే ఉంటుంది. మధ్య మధ్యలో వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉండటం, గమనించటం వంటివి చేస్తూ ఉంటారు. తర్వాతి రోజు శివ తన భార్యతో ఇంటికొస్తాడు. వెంటనే సుబ్బమ్మ, సీతమ్మ పరుగు పరుగున వాళ్ళ దగ్గరికి వస్తారు.
బాబు, మొన్న మీరొచ్చారు, మళ్ళీ తర్వాత కనిపించనే లేదు, మళ్ళీ ఇప్పుడు కనిపిస్తున్నారు.
అవునండి, పనుండి బయటికెళ్ళాం. ఎందుకు అడుగుతున్నారు?
అయ్యో అలా అంటావేంటి బాబూ, ఎక్కడో నుంచో మా ఊరికొచ్చావు, ఇప్పుడు మా మనిషివి కదా, ఆ మాత్రం చూసుకోవద్దా? ఏదైనా సహాయం అవసరం పడితే చెయ్యొద్దా ఏంటి? అవును, ఇంతకీ ఎక్కడి నుండొచ్చావు? అదంతా సరే, నెలల నుంచి ఎవరూ లేకుండా ఉన్న ఇల్లు కదా, కాస్త సహాయం చేస్తారా శుభ్రం చేయడానికి? మీరే అన్నారు కదా సహాయం చేయడానికి వచ్చారని, అందుకే అడిగానులేండి.
సుబ్బమ్మ, సీతమ్మ వాళ్ళు మాట్లాడిన మాట ప్రకారం ఇష్టం లేకున్నా సత్య శుభ్రం చేస్తుంటే సహాయం చేస్తూ ఉంటారు. పనిచేసి అలసిపోతున్నట్టున్నారు, మీకు మంచి మజ్జిగ చేసిస్తాను అని లోపలికి వెళ్ళి కొంతసేపట్లోనే మంచి మజ్జిగ తీసుకుని వస్తాడు శివ. మజ్జిగ తాగిన కాసేపటికి వెళ్ళొస్తామని చెప్పి వెళ్ళిపోతారు సుబ్బమ్మ, సీతమ్మ.
అమ్మదేవుడా, నా ఇంట్లో కూడా నేను ఎంత పని ఎప్పుడూ చేసింది లేదు. కొండంత పని చేయించుకొని వాని చిన్నకంత మజ్జిగ పోసి పంపించారు. అదంతా సరే, ఇంతకీ వాళ్ళెవరో ఏంటో చెప్పనే లేదు. విడ్డూరం కాకపోతే మగ మనిషి మజ్జిగ చేసేవడం ఏమిటే? ఏమోలే, వాళ్ళని చూస్తేనే చాలా వింతగా విచిత్రంగా ఉంది. ఏం చేయడానికి వచ్చారో ఏమిటో.
అని మాట్లాడుకుంటూ ఇళ్ళకి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళగానే సుబ్బమ్మ భర్త సుందరం గట్టిగట్టిగా అరుస్తూ ఉంటాడు. ఒసేయ్, ఎవరికీ చెప్పకుండా ఎక్కడికెళ్ళావే? ఎక్కడెక్కడ నెతకాలి నీకోసం? పొద్దున్నుంచి ఇంట్లో అన్నం వండింది లేదు, ఇంటి ధ్యాస లేదు, బెల్లం కొట్టిన రాయిలట్ట నోరు మెదపకుండా ఉంటావే, నోరు తెచ్చి మాట్లాడు
ఒంట్లో రవ్వంత ఓపిక కూడా లేదు, నేనేం మాట్లాడలేనయ్యే ఇప్పుడు.
అని వెళ్ళి మంచంపై వాలిపోతుంది. ఏమైంది దీనికి? ఎంత వింతగా ప్రవర్తిస్తుంది? ఎవరింట్లో అయినా ఎవరికైనా అప్పాలు చేసి వచ్చుంటుంది, అందుకే అలాంటి పనులు తప్ప ఇంకేం పనులుంటాయి వీళ్ళకి అని అనుకుంటూ సుందరం తనలో తాను మాట్లాడుకుంటూ ఉండగా బంగారి అటు వెళ్ళటం చూస్తాడు. ఒరే ఒరేయ్ బంగారి, ఇలా రా. ఇవాళ మా ఆవిడ మీ ఇంటికొచ్చి పిండి వంటలు ఏమైనా చేసి పెట్టిందా? లేదురా సుందరం, మా ఆవిడ ఇందాకే ఒంట్లో ఓపిక లేకుండా అలసిపోయి ఇంటికొచ్చింది. మీ ఇంట్లో ఏమన్నా అప్పాలు చేసుకున్నారేమో, అందుకే మీ ఇంటి దగ్గర ఉండి ఉంటుందని నేను అనుకున్నాను. మరి మీ ఇంట్లో లేకుండా మా ఇంట్లో లేకుండా వీళ్ళిద్దరూ ఉదయం నుండి ఎక్కడికి వెళ్ళారంటావు? అదే ఆలోచిస్తున్నానురా, కానీ ఏమీ తట్టట్లేదురా. అవును, మన ఊరికి కొత్తగా ఎవరో వచ్చారంట, ఇంతకీ వాళ్ళెవరో ఏంటో కనుక్కున్నావా?
ఏమో, ఎవరితోనూ సరిగా మాట్లాడడం లేదంట. ఎవరేం అడిగినా తెక్క తెక్కగా సమాధానం చెప్పటం, లేకపోతే మాట దాటేయడం చేస్తున్నారంట. అవునా? వాళ్ళ సంగతి ఏంటో రేపు చూద్దాంలే. ముందు మన భార్యల్ని చూసుకుందాం. సరే, నేను సామాను కోసం శెట్టిగారి దగ్గరికి వెళ్తున్నాను. సరే మరి, రేపు కలుద్దాం అని చెప్పి వెళ్ళిపోతాడు బంగారి. సుందరం వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే సుందరం పని మీద రచ్చబండ దగ్గర నుంచి వెళ్తూ ఉండగా అక్కడ మంత్రించిన నిమ్మకాయలు కనిపిస్తాయి. వెంటనే కనిపించిన వాటిని చూపిస్తూ అక్కడికొచ్చిన వాళ్ళందరికీ చెప్తూ ఉంటాడు.
ఎన్నడూ లేంది మనూర్లో ఇలా కొత్తగా మంత్రించిన నిమ్మకాయలు నడిచే దారిలో పెట్టడం ఏందబ్బా? నాకు తెలిసి ఇదెవరో కొత్త ఆళ్ల పని అయ్యుంటది. కొత్తగా అంటే రామిరెడ్డి ఇంటికొచ్చిన ఆళ్లే ఉన్నారు. ఆళ్లే దీనికి సరైన సమాధానం ఇవ్వకుండా తప్పించుకుని తిరుగుతున్నారు. అసలు వాళ్ళెవరో ఏంటో.
అవును, ఈ ఇల్లన్నది కూడా నిజమే రోయ్. పద, ఇప్పుడే వెళ్ళి వాళ్ళ సంగతి చూద్దాం అని అందరూ అనుకుని ఒక్కసారిగా శివ ఇంటి మీదకి వెళ్తారు. శివ సత్య పడుకుని ఉండటం చూసి రాత్రంతా మెలకువతో ఉండి ఊళ్ళో మంత్రతంత్రాలు చేయటం వల్లే ఇంత పొద్దెక్కినా లేవకుండా పడుకుని ఉన్నారని వాళ్ళు అనుకుని పక్కనే బిందెల్లో ఉన్న నీళ్లని వాళ్లపై విసురుతారు. ఆ హఠాత్ పరిణామానికి ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చుంటారు శివ సత్య. ఏయ్, ఏంటిది? మా ఇంటికొచ్చి పడుకునున్న మా మీద ఎందుకు ఇలా నీళ్లు పోశారు? పొద్దు పొద్దునే బుద్ధి లేకుండా ప్రవర్తిస్తారేంటి? ఎవర్రా బుద్ధి లేకుండా ప్రవర్తించేది? మీరు ఊర్లోకొచ్చి ఊరిని ఏం చేయాలనుకుంటున్నారో చెప్తారా? ఊరికి మీ వల్ల సమస్య ఉందని తెలుస్తుంది. ఇంక మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు. మీరు ఎక్కడైతే దిష్టి తిప్పి మంత్రించి నిమ్మకాయలు పెట్టారో అక్కడే చెట్టుకి మిమ్మల్ని కట్టేసి ఊరికి దిష్టి తీస్తాం. మమ్మల్ని మీరు అనుమానిస్తున్నారా? దొంగలకి దోచుకోవడానికి దారిచ్చి అమాయకుల్ని అనుమానించడం ఈ ప్రపంచానికి ఎప్పుడూ అలవాటే. మేము ఊరికే మీ ఊరు చూడ్డానికేం రాలేదు, పని మీదే వచ్చాం. పని మీద వచ్చారా? ఏంటా పని? మంత్రించి నిమ్మకాయలు ఊరంతా పంచడమా? కాదు, మీకు తెలీదా? ఇతర రాష్ట్రాల నుంచి ఒక పెద్ద దొంగల గుంపు బయలుదేరింది. వాళ్ళు ఊర్ల మీద పడి ఊళ్ళకి ఊళ్ళు దోచుకుంటున్నారు. వాళ్ళ నుంచి ప్రజల్ని రక్షించటానికి ప్రభుత్వం ప్రతి ఊర్లో మాలాంటి వాళ్ళని పెట్టి రాత్రంతా ఊరికి కాపలా పెడుతుంది. అందుకే మేము రాత్రంతా ఊరి చుట్టూ కంచెలు కట్టి కాపలా కాస్తూ ఉన్నాం. ఈ విషయాలు మీకు తెలిస్తే కంగారు పడతారని చెప్పలేదు, కానీ ఇంతవరకు వచ్చింది కాబట్టి చెప్పాల్సి వచ్చింది. మీకు సాక్ష్యాలే కావాలంటే చూపిస్తాను పదండి అని వాళ్ళని తీసుకొని ఊరి పొలిమేర దగ్గరికి వెళ్తాడు శివ. అక్కడ వేసిన కంచెని చూపిస్తాడు అందరికీ.
ఊర్లలో ఇలా దిష్టి తీసిన నిమ్మకాయలను పెట్టడం సాధారణమైన విషయమే కదా. మీలోనే ఎవరో ఇది చేసుంటారు, లేదా మా మీద అనుమానంగా ఉన్నవాళ్లు అసలు విషయం తెలుసుకోవడానికి ఇలా చేసుంటారు. దీని గురించి ఆలోచించడం మానేసి ఒకవేళ ఊర్లోకి దొంగలొస్తే కాపాడుకునే దారి ఆలోచించండి.
ఇక సత్య చెప్పిన మాటలకి ఊళ్ళో అందరూ ఒప్పుకుంటారు. ఆ రోజు నుంచి ఊరి ప్రజలందరూ సత్య శివాకి రోజుకి కొందరు అని వంతుల వారీగా సహాయం చేస్తూ వాళ్ళ ఊరిని కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
హరే రాము, నీకో విషయం తెలుసా? మన పక్కూరోళ్ళు రోజు ఎంతోమందికి నిత్యాన్నదానం చేస్తున్నారంట. అంతేకాదు, ఎంతోమంది వృద్ధులకి ఆశ్రమాలు కట్టి వాళ్ళని బాగా చూసుకుంటున్నారంట. నిజమా? అలా చెయ్యాలంటే చాలా కష్టం కదా గోవిందు. మన ఇంట్లో ఒక పూట అన్నం తినడానికే చస్తుంటే ఆ ఊరి వాళ్ళు అంతమందికి రోజు అన్నం పెట్టి అలా బాగోగులు చూసుకుంటున్నారంటే కష్టమే. అయినా వాళ్ళకి అంత డబ్బులు ఎలా వస్తున్నాయో. అదే కదా రాము నాకు అనుమానం. ఏమో పద, పక్కూరికి వెళ్దాం, ఆ ఊరి వాళ్ళనే దీని గురించి మెల్లిగా అడుగుదాం. అప్పుడు వాళ్ళే చెప్తారుగా ఇలా ఊరంతా ఒకటై ఎట్టా అన్నదానాలు చేస్తున్నారో. ఆ నిజమే గోవిందు, ఎలాగూ ఇప్పుడు మనం చేసే పని కూడా ఏమీ లేదు, ఊళ్ళో గాలి తిరుగులు తిరగడం తప్ప. పద, ఇవాళకి భోజనం కూడా అక్కడే తిందాం అని ఇద్దరూ పక్కూరికి దారి పట్టారు. అలా కాసేపటికి పక్కూరికి చేరుకుంటారు. అప్పుడే వాళ్ళకి అక్కడ రంగడు కనిపిస్తాడు. ఎవరయ్యా మీరు? మిమ్మల్ని ఎప్పుడూ ఇటు చుట్టుపక్కల చూడలేదు. అన్నా, మాది పక్కూరు, ఓ చిన్న పని మీద ఈ ఊరికొచ్చాం. అవునా, భోజనం సమయం అయ్యింది, మరి భోజనం చేశారా? లేదన్నా, ఇంటికెళ్ళి తినాలి. అయ్యో, మీరెళ్ళేసరికి చాలా సమయం అవుతుంది, పదండి మా ఆశ్రమంలో ఇవాళకి భోజనం చేద్దురు అని రంగడు వారిని ఆశ్రమం లోపలికి తీసుకువెళ్ళి భోజనం పెట్టిస్తాడు. ఆ తర్వాత రాము, గోవిందు ఆ ఊరి విశిష్టతను మరింత దగ్గరగా చూస్తారు. చూసావా గోవిందు, ఎంత శుభ్రంగా ఉందో ఆశ్రమం, పైగా ఎంత హాయిగా భోజనం పెట్టారు. మనం గంటల తరబడి తిరిగి కూడా ఇలాంటి అన్నం తినలేకపోయాం. అవునరా, చూడా ముసలోళ్ళని ఎంత ప్రేమగా పలకరిస్తున్నారో. ఇదంతా ఒకరోజు వారం రోజులో చేసే పని కాదురా, దీని వెనక పెద్ద కష్టం, ఇంకా పెద్ద మనసు ఉండాలి. అన్నా, మీరు చేస్తున్న సేవ చాలా గొప్పది. మా పక్కూర్లో దీని గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు. ఇంతమందికి రోజు అన్నం పెట్టటం, ఈ వృద్ధాశ్రమాలు, ఈ అనాథాశ్రమాలు, అసలు ఇది ఎలా మొదలైంది? అంత డబ్బులు, అంత పెద్ద మనసు మీ ఊరి వాళ్ళకి ఎలా వచ్చాయి? అయ్యో తమ్ముడు, డబ్బు అంటే దానికి లెక్కలుంటాయి. కానీ ఇక్కడ నడిచేది కేవలం మంచితనమే, అదే లెక్క. దీని వెనక మా రాములమ్మ తల్లి, మా సాంబయ్య పెదనాన్న కథుంది. ఆ కథే మా ఊరి మనుషుల్ని మార్చింది. వాళ్ళని మేము దేవుడు చేసిన మనుషులు అని పిలుచుకుంటాం. అట్టా పిలవడానికి కూడా ఓ పెద్ద కథ ఉంది. ఏంటి దేవుడు చేసిన మనుషులా? దయచేసి చెప్పండన్నా, ఆ కథేంటో వినాలనుంది. అయితే పదండి, ఆ చెట్టు కింద కూర్చుందాం, కొంచెం గాలి పీల్చుకుంటూ చెప్తాను. ఇదంతా ఒక నిజమైన సంఘటన. రంగడు తన గతాన్ని గుర్తు చేసుకుంటూ రాములమ్మ గురించి చెప్పటం మొదలుపెట్టాడు.
కొన్ని నెలల కిందట మా ఊరు కూడా మీ ఊరులాగానే ఉండేది. ఎవరి పాట్లు వాళ్ళవి, ఎవరి స్వార్థము వాళ్ళదే. కాని మా రాములమ్మ తల్లి, సాంబయ్య పెదనాన్న అందుకు భిన్నం. వాళ్ళ ఆస్తులు అంతస్తులేమీ లేవు. చిన్న ఇల్లు, పొలంతో వచ్చే కొద్దిపాటి ఆదాయం అని వాళ్ళ గురించి చెప్పటం మొదలుపెట్టాడు. ఒక పండు ముసలమ్మకి రాములమ్మ తన చేతిలో ఉన్న రొట్టెలిస్తూ,
అవ్వా, ఆకలేస్తుందంటే నా దగ్గర ఉన్నవి ఇవే, ఇవి తిని కొంచెం నీళ్లు తాగు. నిన్న ఆకలితో చూస్తా ఉంటే నాకు చాలా బాధగా కష్టంగా ఉంది. తల్లి, నువ్వు చల్లగా ఉండు, నీకు నా ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటది. ఈ రోజుకి నీ పుణ్యమా అని రొట్టెలు తిని నా ఆకలి తీర్చుకున్నాను.
అని అంటుంది. అప్పుడే ఇంట్లో నుంచి రాములమ్మ భర్త సాంబయ్య వస్తాడు. ఏమై రాములు, నువ్వింట్లో నీకోసం ఉంచుకున్న రొట్టెలు తీసుకొచ్చి ఇచ్చేశావుగా?
పర్వాలేదులయ్యా, మనం తినడానికి ఏదో ఒకటి దొరుకుతుంది. కానీ ఆ అవ్వ ఆకలి తల్లాడిపోవడం చూసి నాకని పెట్టుకున్న రొట్టెలు ఇచ్చా. ఒకవేళ పెట్టకపోతే నా మనసు ఎంత బాధపడి ఉండేదో కదా.
సర్లే రాములు, పెడితే పెట్టావు గాని పద ఇంట్లోకి, ఏమైనా తిందువు గాని. నిన్న రాత్రి నుండి నువ్వు సరిగా భోజనం చేయలా. బామ్మా, ఈసారి మళ్ళీ నువ్వు ఇటువైపు వస్తే తప్పకుండా మా ఇంటికి రా, నీ కడుపు నిండా భోజనం పెట్టి పంపిస్తాను. ఇవాల్టికి నీకు సరిగా భోజనం పెట్టలేకపోయాం
అయ్యో, అదేం లేదయ్యా, ఈ తల్లి నా ఆకలి చూసి తనకుంచుకున్న భోజనం నాకు పెట్టింది. ఎంత గొప్ప మనసు తల్లి నీది. ఇట్లాంటి గుణం ఉండాలంటే చాలా కష్టం. నేనెళ్ళొస్తాను.
అని ఆ ముసలమ్మ వెళ్ళిపోయింది. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజు ఊళ్ళో పట్నం నుంచి వచ్చిన ఒక కొత్తవాడు ఆకలితో దాహంతో బాధపడుతూ ఉంటాడు. అయ్యా, ఎక్కడి నుంచి వచ్చారు? ఆకలిగా ఉందా? చాలా ఆకలిగా ఉందన్నా, చేతిలో చిల్లిగవ్వలేదు. ఎవరినైనా భోజనం అడగటానికి కూడా సిగ్గేస్తుంది. అయ్యో, ఇక్కడ సిగ్గుపడాల్సిందేమీ లేదు తమ్ముడు, పద మా ఇంటికి, నీ కడుపు నిండా భోజనం పెట్టిస్తాను అని తన చిన్న ఇంట్లోకి తీసుకెళ్లి తన కోసం ఉంచుకున్న రాగిజావ పచ్చడి ఇచ్చాడు. ఇదిగో తమ్ముడు, ఇది తిని కొంచెం విశ్రాంతి తీసుకో, నా దగ్గరున్న డబ్బులివే, నీ ప్రయాణానికి ఉంచుకో అని జేబులో నుండి కాస్త డబ్బు తీసి అతని చేతిలో పెడతాడు. అన్నా, నా అవసరం నీకెలా తెలిసింది? నీకింత దయ ఉందేంటన్నా? ఈ కాలంలో ఎవరి స్వార్థంలో వాళ్ళుంటే నువ్వు మాత్రం ఇలా నీకోసం నుంచుకున్న జావ నాకిచ్చావు. నీకెట్టా ధన్యవాదాలు చెప్పాలో నాకు అర్థం కావటంలా. నువ్వు కష్టంలో ఉన్నావని నా కళ్ళకు కనిపించింది, అందుకే సాయం చేశాను. నీకు శక్తుంటే నువ్వు కూడా ఇంకొకరికి సాయం అందిస్తే అంతే చాలు. రంగడు తన కథని కొనసాగిస్తూ, ఇలా వాళ్ళు వాళ్లకున్న దాంట్లో రోజు ఎవరో ఒకరికి ఏదో ఒక సాయం చేసేవాళ్ళు. పస్తులుండి కూడా పది మందికి సాయం చేసేవాళ్ళు. ఆ చూసిన ఊరి వాళ్ళు వాళ్ళకు ఆస్తులు అంతస్తులు లేకపోతేనే ఇదంతా ఎట్టా చేస్తున్నారు, ఎక్కడో రహస్యంగా డబ్బొస్తున్నట్టుందని అనుకునేవాళ్ళు.
అలా ఒకరోజు రాత్రి ఒక దొంగ వీళ్ళ దానగుణం చూసి, ఈ సాంబయ్య ఇంట్లో దొంగతనం చెయ్యాలి, ఊరు మొత్తం అనుకుంటున్నారు, ఎంత డబ్బు లేకపోతే వీళ్ళందరికీ సాయం చేస్తారు అని. ఇవ్వాల తాడో పేడో తేలిపోవాలి. ఆ సాంబయ్య ఇంటికెళ్ళి ఉన్న డబ్బు మొత్తం దోచుకుంటా అని అనుకుంటాడు. అలా అర్ధరాత్రి మెల్లిగా రాములమ్మ సాంబయ్య ఇంటికి దొంగతనం చేయటానికి ఆ దొంగ వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి ఇల్లంతా గాలించాడు. కాని చిల్లి గవ్వ కూడా దొరకలేదు. అప్పుడే రాములమ్మ సాంబయ్యలు బయటకొచ్చారు. రాములమ్మ, రేపు మనం ఎవరికి అన్నం పెట్టాలి? ఈరోజు మన దగ్గరున్న బియ్యం మొత్తం అయిపోయింది.
ఏమయ్యా, నువ్వట్ట బాధపడమాక. పక్కింటి సరోజమ్మకే రేపు పంట చేతికొస్తుంది. అప్పటిదాకా కొంచెం అప్పు అడుగుదాం. లేదంటే మన దగ్గరున్న గొంగల అమ్మైనా సరే పది మంది ఆకలి తీర్చాలి.
అవును రాములమ్మ, మనిషిని దేవుడు సృష్టించింది ఒకరికొకరు సాయం చేసుకోవడానికేగా. మనకి లేకపోయినా ఇంకొకరి కడుపు నింపే భాగ్యం దేవుడు మనకిచ్చాడు, అంతే చాలు. మనం ఉన్నన్ని రోజులు ఇలా మనకున్న దాంట్లో ఆకలి అన్నవారికి అన్నం పెడదాం. ఈ గొప్ప పని చేయడానికి దేవుడు మనల్ని ఇక్కడికి పంపించినట్టున్నాడు. ఈ మాటలు విని చీకట్లో దాగి ఉన్న దొంగ మనసు ఒక్కసారిగా మారిపోతుంది. వాళ్ళకేమీ లేదు, వాళ్ళు పస్తులుండి కూడా ఎదుటి వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు అని బయటకొచ్చి వాళ్ళ కాళ్ళ మీద పడ్డాడు. నన్ను క్షమించండి, నన్ను మీరు క్షమించండి. నేను మీ దగ్గర దొంగతనం చేయడానికి వచ్చాను. మీరు డబ్బున్నోళ్ళు అనుకున్నాను, కానీ మీరు డబ్బు లేకపోయినా నిజమైన ధనవంతులు. మీ మనసే మీ ఆస్తి.
ఎవరు నువ్వు? ఎందుకు ఏడుతున్నావు?
నువ్వు దొంగతనం చేయడానికి వచ్చావని మాకు తెలుసు, కానీ నువ్వు పశ్చాత్తాపడుతున్నావుగా. దేవుడు అంతకంటే ఎక్కువ కోరుకోడు. వెళ్ళు. నేను వెళ్ళను. దయచేసి నన్ను మీతో ఉంచుకోండి. మీ సేవలో నాకు ఒక అవకాశం ఇవ్వండి. నాకింత మంచి మనసిచ్చినందుకు నేను మీకు రుణపడి ఉంటాను. నేను కూడా మీలాగే సేవ చేస్తాను అని అంటాడు. ఇక చెప్పడం ఆపేసిన తర్వాత రాము ఇలా అడుగుతాడు, ఆ దొంగ అతనేనా ఆశ్రమం కట్టడం మొదలుపెట్టింది? అసలు అతనెవరు? ఆ తర్వాత ఏం జరిగింది? ఆ దొంగే ఈ ఊరి వాళ్ళందరిలో మార్పు తీసుకురావడం మొదలుపెట్టాడు. అతను చేసిన గొప్ప సాయంతోనే ఊరు మొత్తం మారిపోయింది. అతని సాయం ఏంటో చెప్పండి అన్నా. అతను మంచి మనసుతో మారిపోవటం చూసి ఊరి వాళ్ళందరూ ఒక్కొక్కరిగా అతనితో చేరటం మొదలుపెట్టారు. అప్పుడు ఊరంతా కలిసి ఈ అన్నదానాలు, వృద్ధాశ్రమాలు, సత్రాలు అన్నీ మొదలుపెట్టారు. ఇంతకీ ఆ దొంగెవరు? అతని సాయం, రాములమ్మ తల్లి సాయం వల్ల ఈ ఊరు మొత్తం మారిపోయింది. రంగడా మాటకి గట్టిగా నవ్వి తన గుండెల మీద చేయి వేసుకుని, ఆ దొంగ ఎవరో కాదు, నేనే. మీరా? అద్భుతం. దేవుడు చేసిన మనుషులంటే వాళ్ళే అన్నా. లేకపోతే ఒక దొంగ మనసుని మార్చి ఇలా అందరికీ అన్నం పెట్టేలా చేశారంటే చాలా గొప్ప విషయం.
నిజమే, డబ్బు కంటే మనసే గొప్పదని మీ ఊరి వాళ్ళు నిరూపించారు. రంగన్న, మీ స్ఫూర్తిని మా ఊరికి కూడా తీసుకెళ్తాం. మీలాగే మా ఊరు కూడా అందరికీ సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. అదే కదరా నేను కోరుకుంది. అలా వాళ్ళ ఊరికి ఎవరొచ్చినా రంగడు వచ్చిన వాళ్ళందరికీ ఆ ఊరి దేవుడు చేసిన మనుషుల గురించి, వాళ్ళకా పేరు ఎలా వచ్చిందో దాని గురించి చెప్తూ ఉంటాడు.